అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ యొక్క పద్యము పోతన రాసిన భాగవతములోనిది. దీని యొక్క భావము, దుర్గాదేవి తల్లులందరికీ తల్లి, సప్త మాతృకులను కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన Lakshmi సరస్వతి పార్వతులకే మూలమైన తల్లి, అందరూ అమ్మల కన్నా అధికురాలైన మహాతల్లి, గొప్ప తల్లి, రక్కసి మూకలను అడ్డగించిన యమ్మ, నమ్ముకున్న దేవతామ తల్లులను నిండు మనసులలో నివసించే తల్లి. అట్టి మా అమ్మ దయాసముద్రి అయ్యి నా భాగవత ఆంధ్రీకరణ ప్రణీతమందు కవిత్వములో గొప్పదనము పటుత్వములను సమృద్ధిగా ప్రసాదించుగాక అని భావము.